జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఐదున్నర కల్లా పూజ అనేది కంప్లీట్ చేసుకొని టెంపుల్స్కి వెళ్ళాలనుకుంటున్నాం. మొదట వచ్చేసి vijayawada kanakadurgamma టెంపుల్కి, నెక్స్ట్ వచ్చేసి vedhadri జ్వాలా నరసింహస్వామి టెంపుల్కి, థర్డ్ వచ్చేసి penuganchiprolu తిరుపతమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నామండి. ఎప్పుడూ కూడా విజిట్ చేసే టెంపుల్సే అయినప్పటికీ కొంతమందికి vedhadri గురించి ఐడియా ఉండదు కదా. ఈ వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో వ్లాగ్ అయితే. మేము ఎర్లీ మార్నింగ్ బయలుదేరటానికి రీజన్ ఏంటంటే మనకి వేదాద్రిలో ట్వెల్వ్కి దర్శనం క్లోజ్ చేసి మళ్ళీ త్రీకి రీ రీఓపెన్ చేస్తారు temple అనేది, దర్శనం అలో చేస్తారు. ఆ కొంచెం సేపు మనం అటు ఇటు కాని టైంలో వెళ్ళామంటే ఆ త్రీ అవర్స్ టైం వేస్ట్ అవుతుంది. దాని బదులు మనం పెనుగంచిప్రోలులో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు అనేసి ఎర్లీగా బయలుదేరాము. పైగా సమ్మర్ కదా, పిల్లలు కొంచెం ఇబ్బంది పడతారనేసి, ఎండ ఎక్కువైతే మరి ట్రావెల్ చేయడం చాలా కష్టం ఎంత ఏసీ కార్ అయినప్పటికీ కూడా. అందుకని ఎర్లీగా స్టార్ట్ అయ్యాము. ఈ కొండ వచ్చేసి మనకి మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి కొండ అండి. ఎప్పుడూ కూడా vijayawada వెళ్ళినప్పుడల్లా ఈ టెంపుల్కి ఇంకా దశావతారం టెంపుల్కి వెళ్ళటం అలవాటు. కానీ ఇప్పుడైతే స్కిప్ చేసాము. ఈ త్రీ టెంపుల్స్కి వెళ్ళటం కోసమని స్కిప్ చేసామండి. ఆషాఢ మాసంలో అమ్మకి సారి తీసుకెళ్తాం కదా, అప్పుడు వెళ్ళొచ్చు అనేసి ఈసారి అయితే వెళ్ళటం లేదు. తీరా ఇక్కడికి వచ్చేసరికి ఆ సన్ రైజ్, కృష్ణానది ఎంత బాగుండిందంటే చూడటానికి చాలా బాగా అనిపించింది. నేనైతే ఇదేనండి ఫస్ట్ టైం చూడటం, నది దగ్గర సన్ రైజ్ చూడటం ఇదే ఫస్ట్ టైము. vijayawada అయితే వచ్చేసాము, సిక్స్ కల్లా వచ్చేసాము. పైన కొండెక్కేసరికి కొంచెం అటు ఇటుగా సిటీలో మనం వెళ్ళేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది vijayawada పైకి వెళ్ళేసరికి కొండ మీదకి. దర్శనం అయితే ఒక పావు గంటలోనే కంప్లీట్ అయిపోయిందండి. vijayawada అమ్మ కనకదుర్గమ్మ చాలా మహిమగల తల్లి. చెప్పాలంటే మనకి ఎన్ని కష్టాలున్నా అమ్మను ఒక్కసారి నమ్ముకున్నామంటే అమ్మ మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తుందండి, మన వెనకాలే ఉంటుంది అమ్మ, అంత శక్తివంతమైన తల్లి. ఇక్కడ మనకి ఎర్లీ మార్నింగ్ కొండ మీదకి వెహికల్స్ అనేవి పైకి అలో చేస్తారు. తర్వాత ట్రాఫిక్ ఎక్కువైందంటే మనకి పైకి అలో చేయరు. ఇక్కడ మూడు రకాల దర్శనాలు ఉంటాయండి. ఒకటి టికెట్ దర్శనం అయితే ఒకటి వచ్చి హండ్రెడ్ రూపీస్, త్రీ హండ్రెడ్, ఇంకా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనాలు ఉంటాయి. ఇంకా మనం ఫ్రీ దర్శనానికి కూడా వెళ్ళొచ్చు. మేమైతే ఈరోజు ఫ్రీ దర్శనానికి వెళ్తున్నాము, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కాబట్టి త్వరగా అయిపోయే ఛాన్స్ ఉందనేసి. ఇక్కడ మనకి కింద తలనీలాలు ఇచ్చే ప్లేస్ ఉంటుంది. ఇక్కడ మనం తలనీలాలు అనేది ఇచ్చేసి స్నానం చేసి వెళ్ళొచ్చు కృష్ణానదిలో. కానీ అక్కడ ట్యాప్ సిస్టమ్ కూడా ఉంటుంది, స్నానం చేసి పైకి వెళ్ళొచ్చు దర్శనానికి. ఈ గోపురం కింద నుంచి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం దర్శనానికి. పైకి మనకి గర్భగుడిలోకి మొబైల్స్ are not allowed కాబట్టి కార్లోనే పెట్టేసి వెళ్ళిపోవచ్చు మన ఓన్ వెహికల్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి మనం లిఫ్ట్ వైపు వెళ్ళొచ్చండి. అక్కడ కూడా కంపార్ట్మెంట్ సిస్టమ్ ఉంటుంది. పైదాకా ఫ్లోర్స్ ఎక్కాల్సి ఉంటుంది. ఎక్కలేని వాళ్ళ కోసం లిఫ్ట్ ఉంటుంది. మెట్ల మార్గము, మెట్ల పూజ చేసుకునే వాళ్ళు కానీ కాలినడకన వెళ్ళే వాళ్ళకి కానీ మెట్ల మార్గం ఉంటుంది.
ఇక్కడ అమ్మవారు అయితే మనకి చాలా అందంగా ఉంటారండి. కింద కొండ కింద అమ్మవారు, వినాయకుడు కొండ కింద అమ్మవారు ఇద్దరు ఉంటారు పక్క పక్కన టెంపుల్స్లో. చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు లిఫ్ట్ వైపు వెళ్ళాల్సి వచ్చినా కూడా ఇక్కడికి వచ్చి ఒకసారి దర్శనం చేసుకొని వెళ్ళండి. మీరు జీవితంలో మీరు మర్చిపోలేరు, అంత కలగా ఉంటారు అమ్మవారు. నెక్స్ట్ ఇక్కడ మనకి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చేసి ఆంజనేయ స్వామి అండి. అమ్మకి ఎదురుగా కూడా ఉంటారు ఆంజనేయ స్వామి. ఈ మెట్ల మార్గంగా వెళ్ళొచ్చు, లిఫ్ట్ వైపు కూడా పాత మెట్లు ఉంటాయి, అటువైపు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ మనకు కొంచెం ముందుకెళ్తే రాధాకృష్ణుల బొమ్మ ఉంటుంది పార్క్ లాంటి దాని దగ్గర. పైకి వెళ్ళిన తర్వాత మేము కార్లో మొబైల్స్ పెట్టేసి వచ్చేసాము. దర్శనం అయితే ఫిఫ్టీన్ మినిట్స్లోనే మాకు కంప్లీట్ అయిపోయింది, చాలా త్వరగా అయిపోయింది. ఇంకా ప్రసాదం అది తీసుకొని వచ్చేసాము. మళ్ళీ ఇక్కడి నుంచి మేము vedhadri స్టార్ట్ అవుతున్నామండి. లాస్ట్ మంత్ నేను మెట్ల పూజకు వెళ్ళాను కనకదుర్గమ్మ దగ్గరికి. అది అనుకోకుండా అప్పటికప్పుడు అనుకొని నేను మా అక్క వాళ్ళ బాబు ఇద్దరమే వెళ్ళామండి. ఇక్కడి నుంచి చూసారు కృష్ణానది వ్యూ ఎంత బాగుండిందో. ఇది వచ్చేసి మనకి ఇబ్రహీంపట్నము థర్మల్ పవర్ స్టేషన్ అనమాట. చిన్నప్పుడు ఎక్స్కర్షన్స్ తీసుకెళ్లే వాళ్ళు గుర్తున్నట్లయితే ఎవరికైనా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి కొండపల్లి మీదుగా వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఊర్లోకి వెళ్ళాము, అవుట్స్కట్స్లో నుంచే వెళ్తాము. కొండపల్లి అంటేనే బొమ్మలకు ప్రత్యేకత. పసుపు పూజ చేయడానికి వెళ్ళామని చెప్పాం కదా, మెట్ల పూజ. అప్పటికప్పుడు అనుకొని వెళ్ళానండి. వెళ్ళిన తర్వాత నాకెందుకో మేమిద్దరమే కదా ఉంది, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్ళాలనిపించి వెళ్ళాను. ఇంకా ఆ దర్శనం అయితే నేను జీవితంలో మర్చిపోలేనమాట. గర్భగుడిలోకి వెళ్ళి అమ్మని అంత దగ్గరగా చూడటం అనేది, ఆ రూపం అనేది నా మైండ్లోంచి నేను ఎంత తీసుకున్నా నిద్రపోతున్నా కూడా ఆ రూపం అనేది గుర్తొస్తుంది. అంత అపురూపమైన రూపం, నవ్వుతూ అమ్మ ఎంత కలగా ఉంటారో. ఎవరైనా మీరు ఎఫోర్డ్ చేయగలరు అనుకుంటే ఒకసారి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనానికి వెళ్ళి చూడండి. నెక్స్ట్ మనకి వేదాద్రిలో అంత మంచి హోటల్స్ ఉండవు అటు సైడ్ అంతా. సో మనం vedhadri రాకముందే ఇక్కడ ఫుడ్ తిందామని వెయిట్ చేసాము. చాలా బాగుండింది ఫుడ్ అక్కడ, టిఫిన్ అనేది. బ్రేక్ఫాస్ట్ ఎవరైనా అక్కడ ట్రై చేయొచ్చు. మనం vedhadri రాకముందు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఈ వ్యూ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ పిక్స్ దిగే వాళ్ళు, వీడియోస్ తీసుకోవాలనుకున్న వాళ్ళు దిగొచ్చు. కానీ ఎనీవేస్ వాటర్లో మనకు తెలియని చోట దిగకూడదు, దూరం నుంచి తీసుకోవడం, నిలబడి తీసుకోవడం అయితే వాటర్లో అయితే మీరు దిగకండి. మాటల్లోనే vedhadri వచ్చేసాము. vedhadri అయితే చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. ఇక్కడ మనకు రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, సత్రాలు ఉంటాయి. త్రీ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేస్తారు. ఇక్కడ ఒక చిన్న హోటల్లా ఉంటుంది కదా, అక్కడ మనకి పూజా సామాన్లు అన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారు. నైట్స్ ఉండే వాళ్ళకు కూడా సత్రాల్లో భోజనం అనేది ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్స్ భక్తులకి నిత్య అన్నదానం ఫెసిలిటీ కూడా ఉంటుంది ఈ టెంపుల్లో. ఈ టెంపుల్లో మెయిన్గా స్వామివారు నైట్ పూట సంచరిస్తారని ప్రతీక. కాబట్టి మనం నైట్ మనం టెంపుల్లో స్టే చేయడానికి ఉండదు, రూమ్స్లో మాత్రమే స్టే చేయాలి నిద్ర చేసే వాళ్ళైనా. మనకు దూరంగా కొండరాయి మీద కనిపించే నామాలు వచ్చి సాలగ్రామ రూపంలో ఉండే నరసింహస్వామి అండి. ఇక్కడ పంచ నరసింహస్వామి అని కూడా పేరు ఈ ఆలయానికి.
పైన మనకి స్వయంభూగా వెలిసిన జ్వాలా నరసింహస్వామి ఉంటారు. ఇప్పుడు మనం పైకి అయితే వెళ్ళట్లేదు, అక్కడ ఫుల్ మంకీస్ ఉన్నాయండి, పైకి వెళ్ళటానికి లేదు, అలా ఉంది. వెళ్ళే భక్తులు కూడా ఎవరు అంతగా వెళ్ళట్లేదు పైకి, అందుకని మేము కూడా వెళ్ళలేకపోయాం. కింద నరసింహస్వామి దర్శనం చేసుకొని వచ్చాము. పంచ నరసింహస్వామి అన్నా కదా, అగ్నికి ప్రతీకగా జ్వాలా నరసింహస్వామి, సాలగ్రామ నరసింహస్వామి నీటికి ప్రతీక, గరుడాచల వీర నరసింహస్వామి భూమిలో ఉంటారు కాబట్టి భూమికి ప్రతీక అండి, గుహలో ఉంటారు స్వామివారు. యోగానంద స్వామి వాయువుకి ప్రతీక, లక్ష్మీ నరసింహస్వామి ఇందుగలడు అందులేడు అంటారు కాబట్టి ఆకాశంలో సంచరిస్తూ ఉంటారు కాబట్టి స్వామిని ఆకాశానికి ప్రతీక, అలాగే పంచభూతాలకి ప్రతీక అన్నమాట స్వామి. అలాగే ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చేసి విశ్వేశ్వర స్వామి అండి. ఇక్కడ ఉండే చెట్టుకి మనం కనుక ముడుపు కట్టామంటే మనం అనుకున్న కోరికలు తీరుతాయి. అలాగే నూట ఎనిమిది ప్రదక్షిణ చేసి మన కోరికలో కనుక నీతి అనేది ఉంటే ఖచ్చితంగా ఆ కోరిక అనేది తీరుతుంది. ఇక్కడ వాటర్లో సుడిగుండాలు ఉంటాయి, ఎవ్వరూ కూడా వాటర్లోకి దిగకండి. పిల్లలు తీసుకెళ్ళిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ సుడిగుండాలు అనేవి అప్పటికప్పుడు ప్రత్యక్షం అవుతాయి కాబట్టి మనం వాటర్లో లోతులో అస్సలు వెళ్ళకూడదు. ఇక్కడ ఏ కాడికి ఒడ్డుగుండటమే, ఆ ఒడ్డును ఉండకపోవడం కూడా మంచిదేనండి. ఊరికి వాటర్ అలా టచ్ చేసి తల మీద చల్లుకుంటే చాలు, అంతకు మించి అవసరం లేదు. వాటర్ అయితే చాలా డేంజరస్ ఇక్కడ Temple దగ్గర. అక్కడ బోర్డు కూడా పెట్టి ఉంటుంది. అలాగే ఇక్కడ నుంచి మనము తిరుపతి తల్లి టెంపుల్కి వెళ్ళబోతున్నాము. ఈ Temple తిరుపతి తల్లి టెంపుల్కి వెళ్ళక ముందు మనకి దారిలో తిరుమలగిరి అనే ఇంకో Temple ఉంది వెంకటేశ్వర స్వామిది. మీరు కావాలనుకుంటే అక్కడికి కూడా వెళ్ళొచ్చు. అది కొండ మీదకి వెళ్ళాల్సి ఉంటుంది. మనకు కొంచెం వరకు వెహికల్ వెళ్తుంది, అక్కడి నుంచి స్టెప్స్ మీద వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి మనం penugantchiprolu వచ్చేసాం. penugantchiprolu టెంపుల్లో అమ్మవారు అయితే చాలా శక్తివంతమైన అమ్మవారు. ఇక్కడ మనం ఏదైనా దండం పెట్టుకొని నైట్ స్టే అక్కడ చేసామంటే, అమ్మ దగ్గర నిద్ర చేసినట్లయితే అమ్మ మనకి కలలో కానీ లేదా ముత్తైదు రూపంలో కానీ ప్రత్యక్షమయ్యి మనకి వరం ఇస్తారనేసి ఇక్కడ నమ్మకం అన్నమాట. మా చిన్నప్పటి నుంచి కూడా మా తాతయ్య వాళ్ళు చాలా నమ్ముకున్నారు అమ్మని. వాళ్ళు ఏ వర్క్ చేయాలన్నా ఏ వెహికల్ కొన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ పొంగల్ పెట్టుకోవడానికి మనకి స్పెషల్ ప్లేస్ అనేది ఉంటుంది. ఇక్కడ మనం టికెట్ అనేది ఉంటుంది. వాళ్ళు ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు కేజీకి ఇంతని. ఇక్కడ మనకి స్టవ్ అవన్నీ కూడా రెంట్కి ఇస్తారు. మనం పొంగల్ అవి పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ తోటలు ఉంటాయి, మామిడి తోటలు. అక్కడ కూడా మనం అద్దెకు తీసుకొని నాన్ వెజ్ అది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వెహికల్స్ అవి పూజ చేస్తూ ఉంటారు. ఇక్కడ కనిపించే షాప్స్లో మనకి అమ్మకి పూజకు కావాల్సినవి కానీ పొంగళ్ళకి కావాల్సినవి కానీ మొత్తం కూడా సేల్ చేస్తూ ఉంటారండి. ఇక్కడ బొమ్మలు కానీ అన్నీ ఉంటాయి. ఇక్కడ రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, ప్రైవేట్ రూమ్స్ ఉన్నాయి, ఇంకా సత్రాలు కూడా ఉన్నాయి. మెయిన్గా ఇక్కడ ఆలయానికి ముందుగా గోపూజ చేసుకోవడానికి ఉంటుందండి. మనకి సిటీ లైఫ్లో గోపూజ చేయడానికి సాధ్యం కాదు కాబట్టి ఇక్కడ ఇట్లా వచ్చినప్పుడు టికెట్ అనేది తీసుకొని పూజ చేయించుకోవచ్చు. ట్వంటీ రూపీస్ ఇస్తే గ్రాస్ ఇస్తారు, మనం ఫీడ్ చేసి దండం పెట్టుకోవచ్చు గోమాతకి. గుడి గుడికి మనకి ఆపోజిట్లో మనకి పొట్టేళ్ళు కానీ కోడి కానీ పోతురాజుకి ఇచ్చే ప్లేస్ ఉంటుంది. మొదట వచ్చేసి గుడి చుట్టూరుతా మనం ప్రదక్షిణ చేపించాలి, తర్వాత మాత్రమే ఇక్కడికి తీసుకొని రావాల్సి ఉంటుంది. మనం పెట్టిన పొంగల్ కానీ ఇలా మనం ఏదైతే అనుకుంటామో మేకను కానీ పొట్టేళ్ళని కానీ కోడిని కానీ గుడి చుట్టూరుతో తప్పెట్లతో మూడు ప్రదక్షిణ చేయించిన తర్వాత ఆలయం లోపలికి పొంగల్ తీసుకెళ్ళి అమ్మకి నివేదించుకోవాలి. పొట్టేళ్ళని పోతు పోతురాజు దగ్గరకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. మనకి ఏదైతే తప్పెట్లు ఉన్నాయో వాళ్ళకు కూడా మనీ ఛార్జ్ చేస్తారండి. మనకి బార్గెన్ చేసుకోవచ్చు, మనీ ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి మేము దర్శనం అయిపోయి బయట కూర్చొని ఉన్నాం. ఇక్కడ లోపలికైతే ఫోన్ మనం తీసుకెళ్ళినప్పటికీ వీడియోస్ అవి తీయకూడదు అమ్మవారిని. లోపల మనకి అంకమ్మ తల్లి కూడా ఉంటుంది. ముదిరాజ్ కులస్తులకి కులదైవం అన్నమాట. అమ్మవారికి లెఫ్ట్ సైడ్లో ఆలయంలో ఉంటారు.
అమ్మకి రైట్ సైడ్న అమ్మ భర్త అయిన గోపన్న స్వామి వల్ల అన్నా వదినల గుడి ఉంటుందండి. మొదట వాళ్ళకు పూజ చేసిన తర్వాతే అమ్మ దర్శన భాగ్యం కలిగేలాగా అమ్మ వరం ఇచ్చింది.
అలాగే వినుకొండ అంకమ్మ తల్లి దేవాలయం కూడా ఉంటుంది. బయట నందికి పక్కన లెఫ్ట్ సైడ్లో మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఇక్కడ పాపమాంబ గారి విగ్రహం ఉంటుంది ఆలయం బయట. ఈ పాపమాంబ గారు ముదిరాజ్ కులస్తురాలు, అమ్మవారికి సేవ చేసుకున్నారనమాట. అప్పటి నుంచి అమ్మ వరం ఇచ్చింది, తరతరాలు మీ వంశస్థులు మీ ముదిరాజ్ కులస్తులు మాత్రమే నాకు పూజ చేయాలని. అప్పటి నుంచి అక్కడ బ్రాహ్మిన్స్ పూజ చేయరండి, ఓన్లీ ముదిరాజ్ కులస్తులు మాత్రమే పూజ చేస్తారు. మేము కూడా ముదిరాజే కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది అమ్మ అంత గొప్ప వరం ఇచ్చినందుకు మాకు. అలాగే ఇక్కడ బయట సోడా అమ్ముతుంటే ఎండకు మేము తట్టుకోలేక సోడా అవి తాగి పిల్లలకు కావాల్సినవన్నీ కొనిపించుకున్నానండి. పర్టికులర్గా నా లైఫ్లో నేను ప్రెగ్నె లక్కీని ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు నాకు పాప పుట్టాలని లోపల దండం పెట్టుకొని, కరోనా టైం అనమాట అది. నేను మా హస్బెండ్ అక్కడ బయట కూర్చో ఉన్నప్పుడు అటుగా వెళ్తున్నారు గ్రూప్గా పాయింట్ ఫైవ్ వాళ్ళు అటుగా వెళ్తూ ఆమె నా పొట్ట మీద చెయ్యేసి, నీకు ఆ తిరుపతంత ఆశీస్సులతో ఆడపిల్ల పుట్టిద్దమ్మ, మహాలక్ష్మి లాంటి ఆడపిల్ల పుట్టిద్దని ఆశీర్వదించి వెళ్ళారు. నాకు అలాగే లక్కీ పుట్టిందనమాట. నేను అమ్మని కంప్లీట్గా నమ్ముతానండి. నేను లోపల దండం పెట్టుకున్నాను, బయటకు వచ్చింగానే అలాగ ఆశీర్వాదం దొరకటం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము దారిలో వచ్చేటప్పుడు ఒక రెస్టారెంట్ దగ్గర ఆగాము, my little village అనే రెస్టారెంట్ దగ్గర. మేమైతే ఇది ఫస్ట్ టైము వెళ్ళటము, ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఈ రెస్టారెంట్లో అంబియన్స్ అయితే చాలా బాగుండిందండి. అంబియన్స్ చూసుకుంటే పర్వాలేదు, విలేజ్ లుక్లో రావడం కోసం మొత్తం కూడా క్రియేట్ చేశారు. కానీ నైట్ టైం అయితే బాగుంటుంది మార్నింగ్స్ కన్నా కూడా, ఎందుకంటే ఆ లైటింగ్స్ అవన్నీ కూడా అప్పుడు వాళ్ళు లైట్స్ అవన్నీ పెడతారు కాబట్టి ఎఫెక్ట్స్ చాలా బాగా అనిపిస్తుంది మన ఫొటోస్ తీసుకోవడానికి వాటికి. పక్కనే ఒక చిన్న హాల్ లాగా ఉంది, చిన్న చిన్న పార్టీస్ చేసుకోవటం కోసం. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానని చెప్పాను కదా, నాకు బయట అంతా చూసి ఓ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని లోపలికి వెళ్ళామండి. మొత్తం కూడా లోపలికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఆర్డర్ ఇచ్చాము. రెండు అయితే నాన్ వెజ్ బిర్యానీ ఆర్డర్ చేసాము, ఒకటి వచ్చేసి వెజ్. అది సాటర్డే అవ్వటం వల్ల నేను అమ్మ వెజ్ తిందామని వెజ్ ఆర్డర్ చేసుకున్నాము. నాన్ వెజ్ అయితే బిలో యావరేజ్ అని చెప్పొచ్చు. వెజ్ అయితే అస్సలు ఇంకా తినలేము అట్లా ఉంది. మేము పెట్టిన కాస్ట్కి అది అసలుకి వర్త్ కాదనిపించింది అనమాట. దగ్గర దగ్గర నైన్టీన్ హండ్రెడ్ దాకా అయిందండి ఛార్జ్ చేశారు బిల్ అనేది. అసలు బాగుండలేదు, టూ మచ్ కాస్ట్ ఉన్నాయి అన్నీ కూడా. ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే చెప్పవసరం లేదు, అన్నీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా ఉన్నాయి సింగిల్ ఐస్ క్రీమ్స్.
ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలంటే అక్కడ కాదు బయట ఎక్కడైనా తిందామనేసి వాళ్ళని ఆపిచ్చాము. మేము గుంటూరు వచ్చాక ఐస్ క్రీమ్ అది కూడా తినొచ్చులే అనుకున్నాము. నెక్స్ట్ ఇంకా ఫుడ్ అలా అలా తినేసేసి ఇంకొచ్చాము. ఎవరైనా ఫుడ్ పర్పస్ వెళ్ళాలనుకుంటే మట్టుకు వెళ్ళకండి, ఏదో డిఫరెంట్గా అంబియన్స్ అవి చూద్దాం అనుకుంటే వెళ్ళొచ్చు, కానీ ఫుడ్ అయితే బిలో యావరేజ్ అని చెప్పొచ్చు మనము. మన గుంటూరులో ఇంకా చాలా మంచి బెటర్ రెస్టారెంట్స్ అవి ఉన్నాయి, బెటర్ ఆ ప్లేసెస్కి వెళ్ళొచ్చు. ఇంకా దీనికన్నా గొప్ప అంబియన్స్ ఉండే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ గుంటూరులోకి వచ్చాక చిల్లీస్ పక్కన మనకి లైన్లో లెఫ్ట్ సైడ్ ఉంటుందండి ఐస్ క్రీమ్ షాపు. దీని గురించి నేను ఒక షార్ట్ తీశాను, అప్లోడ్ చేస్తాను. ఇక్కడ ఐస్ క్రీమ్స్ అయితే చాలా బాగుంటాయి, చాలా తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. ఒక్కొక్క ఫ్లేవర్ ఒక్కొక్క కాస్ట్లో ఉంటుంది. ట్వంటీ రూపీస్ దగ్గర నుంచి సిక్స్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఐస్ క్రీమ్ అయితే సూపర్ ఉంటుంది. ఇక్కడ మేము దిగిన కొన్ని పిక్స్ అనేవి అలా అలా యాడ్ చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి షేర్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.